A hearty welcome to you, dear friends, for the 26th Ordinary Sunday, here B. We have closely knit readings both in the first and the third readings from the book of Numbers, where Moses had his collaborators having been guided by the Lord. And in the Gospel, we have Jesus and the selected apostles. In both the readings, we find these selected and elected have some competition or the complaint on each other. Or with someone who is successful. The book of Numbers, chapter 11, is a pivotal chapter that speaks to leadership, human nature, and God's providence or the provision in the face of the discontent. Israelites, having been delivered from Egypt, complain about their hardships and long for the familiar foods of Egypt. Their grumbling, despite the miraculous provision of manna, reflects the lack of gratitude and a desire for more than what was given to them. మౌజ్స్ ఓ వెల్ బై ద పీపుల్స్ డిమాండ్స్ క్రైస్అట్ గాడ్ ఫీలింగ్ ద బర్డన్ బై ద వెయిట్ ఆఫ్ లీడర్షిప్స్ బై అపాయింగ్ సెవెంటీ టూర్స్ టు హెల్ప్ మౌసిస్ బై ద లోడ్ అండ్ ప్రొవైడింగ్ క్వయిల్ టు సాటిస్ఫై ద పీపుల్స్ క్రైమింగ్ ప్రజల అత్యాశ వల్ల వారి కోరికలను వారి యొక్క ఆశలను అందుకునే ప్రయత్నంలో మోసేకు యావే డెబ్బై ఇద్దరు అనుచరుల ద్వారా సహాయాన్ని అందిస్తున్నారు నేడు మనం ఈ యొక్క ఆధునిక యుగంలో ఈ యొక్క పఠనాల ద్వారా మనకు అన్వయించుకుంటూ ఎటువంటి పరిస్థితుల మధ్య మనమున్నామో ధ్యానించుకుందాం గ్రాటిట్యూడ్ వర్సెస్ డిస్కంటెంట్మెంట్ కృతజ్ఞత కలిగి ఉండటం మరియు అసంతృప్తి భావం ఇజ్లైట్స్ హ్యాడ్ బీన్ బ్లెస్డ్ విత్ సెవెరల్ థింగ్స్ బట్ దేవర్ నెవర్ హ్యాపీ విత్ వాట్ దే హ్యాట్ ఇన్ టుడేస్ వరల్డ్ వి వర్ల్డ్ వీ హీపు ఆన్ వాట్ దే లీడింగ్ టు బర్న్ అవుట్ జెలసీ అండ్ డిస్సాటిస్ఫాక్షన్ ఇతరులు కలిగిన దాన్ని ఇతరులకు ఉన్నదాని ఇతరులు సాధించేటటువంటి ఫలితాలను గురించి వాకాబు చేయటమే పనిగా వ్యక్తులు సంస్థలు నాయకులు పనిచేస్తున్నారు ఈ యొక్క ధోరణి అనేక రకాలైనటువంటి అసంతృప్తికే కాదు మనుషుల యొక్క అవివేకానికి కూడా ఉదాహరణలుగా మారాయి ఆల్ దిస్ లెడ్ ఫర్ పర్సనల్ అంబిషన్స్ అండ్ యాటిట్యూడ్ ఆఫ్ డిస్కంటెంట్మెంట్ ఇన్ మోడర్న్ వర్క్ ఆర్ పర్సనల్ అంబిషన్స్ హ్యావ్ లెడ్ అవుట్ కమ్స్ బోత్ ఎమోషనల్లీ అండ్ ఫిజికలీ మనం చేసే పనిలో తృప్తి లేదు సాధించిన విజయాలకు తృప్తి లేదు కలిగిన ఆస్తి ఐశ్వర్యాల పట్ల కూడా సంతోషంగా లేనటువంటి జీవితాలే మన ముందు కనబడుతున్నాయి కనుక కలిగిన దానికి కృతజ్ఞత కలిగి ఉన్నామా లేని దానిని గురించి ఆలోచిస్తూ అరులు చాస్తూ అసంతృప్తికి మరియు ఆత్మ భావానికి లోనవుతున్నామా ప్రశ్నించుకుందాం మరొక అంశం లీడర్షిప్ అండ్ బర్డన్ షేరింగ్ మోసస్ స్ట్రగల్ యాజ్ ఎ లీడర్ మిర్రర్స్ ద ఫేస్డ్ బై ద లీడర్స్ టుడే మతాధికారులు కావచ్చు విచారణ పెద్దలు కావచ్చు సంస్థలకు అధిపతులు కావచ్చు సామాజిక జీవితంలో నాయకులుగా పరిగణించబడుతున్న వారు కావచ్చు తమ యొక్క పని సులువుగా ఉండేందుకు అనేక మంది అనుచరులు శిష్యులు సహగణం ఇవ్వబడ్డాయి వీరందరూ నాయకులతో కలిసి పనిచేయాలి తప్ప నాయకులకు తలనొప్పిగా మారటం తగదు అని ఈరోజు మనం నేర్చుకోవాలి అటు మోషే లేదా ఇటు యేసు ప్రభు యొక్క శిష్యుల యొక్క ప్రవర్తన ద్వారా అనుచరులు సహోద్యోగులు సహచరులు ఉండవలసిన తీరు ఏమి ఉండకూడని పద్ధతి ఏమి అని ఈరోజు మనం చాలా స్పష్టంగా రెండు గుర్తిస్తున్నాం లెటర్స్ టేక్ ఫ్రమ్ ద బుక్ ఆఫ్ నంబర్స్ కొలాబరేట్ అండ్ సపోర్ట్ ద లీడర్షిప్ ఫర్ ఎ గుడ్ కాస్ అండ్ ఫర్ ద రైట్ థింగ్స్ గాడ్స్ వాస్ టు అపాయింట్ లీడర్స్ ఆర్ ఎల్డర్స్ టు హెల్ప్ మౌసెస్ రిమైండర్ దట్ ఇఫెక్టివ్ లీడర్షిప్ రిక్వైర్స్ డెలిగేషన్ షేర్ రెస్పాన్సిబిలిటీ అండ్ దిలింగ్ ఆర్ వి రెడీ టు షేర్ ద బర్డన్ ఫర్ దైట్ కాస్ట్ ఇక మూడవది డిజైర్ అండ్ కాన్సిక్వెన్సెస్ మనకున్నటువంటి ఆశలు ఏవో కావాలన్న గొంతెమ్మ కోరికలు మరియు తద్వారా కలిగేటటువంటి పరిణామాలు ఇస్ క్రేవింగ్ ఫర్ మీట్ డిస్పైట్ హావింగ్ మన Reflects a common theme in today's competitive culture, insatiable desire for more. It can be seeking wealth, status, success, or unchecked desires that can lead to negative consequences. In our modern context, this might look like pursuit of success at any cost, sacrificing health, relationships, or integrity. Chapter 11, From the Numbers, teaches that while ambition can be good, it must be tempered with wisdom and contentment. మన యొక్క ఆశయాలను సాధించేందుకు ప్రయత్నం చేద్దాం తప్పకుండా కానీ దానికి మనం వినియోగించవలసినటువంటి పద్ధతులు ఎటువంటి దారులను మనం వెతుకుతూ మన యొక్క ఆశయాలు సాధిస్తున్నామో ఆలోచన చేద్దాం ఇతరుల యొక్క జీవితాలను లేదా వ్యక్తిగత జీవితాలను భూతద్దంలో పెట్టి చూస్తూ కించపరిచే హేయమైనటువంటి వ్యాఖ్యలతో గాయపరిచే లేదా వారిని క్రిందకు తొక్కుతూ అందరాలు ఎక్కే ప్రయత్నం గనక మనం చేస్తున్నట్లయితే మన యొక్క ఆశలు ఆశయాలు ఎటువంటివి ఇతరుల యొక్క జీవితాలకు మన ఎటువంటి పరిణామాలను కలిగిస్తున్నామో ఆలోచించుకునే ప్రయత్నము ఈ రోజు మనం చేయాలి ఏదైనా ప్రజలు లోక కళ్యాణం కొరకు పనిచేయాలనే బోధిస్తున్నప్పుడు మానవులుగా మనం మనుషులకు మతానికి కలంకం తెచ్చేటటువంటి పనులను చేయకూడదని ఈరోజు తెలుసుకుందాం ఆంధ్ర రాష్ట్రంలో మనం చూస్తున్నాం దేవాలయంలో ప్రసాదంగా ఇచ్చేటటువంటి లడ్డు విషయమై ఎంతటి రచ్చ జరుగుతుందో సోషల్ మీడియా ద్వారా ప్రతి విషయాన్ని మీడియా అనేటటువంటి అద్దం ద్వారా ప్రజలను ఎన్ని విధాలుగా మభ్యపెట్టి లేదా మతం కులం అనేటటువంటి వాటిపై చర్చ జరగటం చాలా శోచనీయం ప్రతి మతం సామరస్యాన్ని ప్రజలకు మంచిని పెంచేందుకు ఉపయోగపడుతున్నప్పుడు అనుసరించేటటువంటి మనుషులు వక్రీకరిస్తూ ప్రజల మధ్య మతాల మధ్య కులాల మధ్య అగాధాన్ని పెంచేందుకు ప్రతి విషయాన్ని వాడుకుంటున్నాయి కనుక నేటి పోటీ ప్రపంచంలో నా మతమే గొప్ప అనేటటువంటి ప్రచారానికి కూడా అన్ని మాధ్యమాలను మనం వాడుకుంటూ ఉన్నాం మన యొక్క నమ్మకాన్ని ప్రకటించడం తప్పు కాదేమో కాని ఇతరులను కించపరచటం ఎప్పటికీ కూడా హర్షించదగని పని కాదు అయినటువంటి సమిష్టి తత్వాన్ని కలసి పనిచేసేటటువంటి విధానాన్ని ప్రభువు మన యొక్క ఆలోచన రీతిలో రగిలింపజేయాలని Let us remember and encourage one another that we may remain ever grateful, not spending time on grumbling and gossiping, instead sharing the leadership to guard against the unchecked desires. May this reflection call us to embrace contentment, humility and faith in our daily lives amidst the pressures of competitive society. Amen.